ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7లో రాయబడి ఉన్న వాక్యవచనం యొక్క వివరణను, దాని అర్థాన్ని మనం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7లో హెబ్రీ గ్రంథకర్త యేసు ప్రభువారి యొక్క గొప్ప ప్రార్థనా జీవితాన్ని గురించి రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాల్ని ఈ విధంగా హెబ్రీ గ్రంథకర్త రాసి తెలియపరచుటకు ప్రధాన కారణాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా హెబ్రీ గ్రంథకర్త యేసు ప్రభువారిని తన ప్రజలకు ఉండే ప్రతినిధిగా, అంటే ప్రధాన యాజకుడిగా చూపించినట్లు మనం చూస్తూ ఉంటాం. రెండవదిగా యూదా క్రైస్తవుల్లో కొందరు యేసు ప్రభువారిని కలిగి ఉండటం ద్వారా కలిగిన శ్రమల్లో, హింసల్లో నిలవలేక విడిచి వచ్చిన యూదా మత సిద్ధాంతాలైన, అనగా ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలు, క్రియలే గొప్పవని తలంచి మరలా వాటి వైపునకు తిరిగి వెళ్తున్న సందర్భంలో ఈ గ్రంథ రచయిత పాత నిబంధనలో ఉన్న ప్రధాన యాజకుని కన్నా క్రీస్తు గొప్ప ప్రధాన యాజకుడని తెలియజేస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14, హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనం ప్రకారము ఆయన వలె మరణకరమైన పరిస్థితుల్లో సైతము యాచనలు అనగా దేవునికి విన్నపాలు చేసేవారిగా ఉండాలే తప్ప మరణకరమైన పరిస్థితుల్లో విశ్వాసం నుండి తొలగిపోయి విడిచి వచ్చిన వాటి వైపునకు తిరగకూడదని తెలియజేస్తూ క్రీస్తు యొక్క గొప్ప ప్రార్థనా జీవితాన్ని వారు ముందుకు తీసుకుని వచ్చినట్లు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇన్ని విషయాలు హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఉంటే ఈ విషయాలన్నీ చెప్పడం మానివేసి యేసు ప్రభువాన్ని తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడని చెప్పడం ఎంత దౌర్భాగ్యం. ఇలా చెప్పుచున్న వారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడి ఉన్న ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అనే మాట యొక్క అర్థాన్ని తప్పక తెలుసుకోవాలి. సశరీరుడు అంటే దేవుడు శరీరంతో వెల్లడి అయ్యాడు అని అర్థమై ఉన్నది. గనుకనే హెబ్రీ గ్రంథకర్త శరీరముతో తను తాను వెల్లడి చేసుకున్న క్రీస్తుని శరీరధారి అయి ఉన్న దినములలో అని రాసి తెలియపరిచినట్లు హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. గనుక శరీరధారిగా తను తాను ప్రత్యక్షపరుచుకున్న క్రీస్తు ముష్టి ఎత్తుకునే బిచ్చగాడు కాదు. ఆయనే నిత్యుడగు తండ్రి, ఆయనే ఏకైక నిజదేవుడు. ఈ విషయాలు మనకి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ద్వారా, యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనం ద్వారా, యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనం ద్వారా తెలియజేయబడతాయి. గనుక దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.